ఖమ్మం జిల్లా జమలాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం వకుళమాత కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం ముగిసింది. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి నుండి వచ్చిన ముత్యాల తలంబ్రాలను దేవస్థానం కార్యనిర్వహణాధికారి కొత్తూరు జగన్మోహన్ రావు దంపతులు స్వామివారికి సమర్పించారు. పురాణం రవికుమార్ శర్మ బ్రహ్మోత్సవంలో అర్చక స్వాములు కళ్యాణ క్రతువును రక్తి కట్టించారు. ప్రధాన అర్చకులు ఉప్పల శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో అర్చకులు కళ్యాణ క్రతువు జరిపించారు. గ్రామ పంచాయతీ తరపున పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను ప్రత్యేక అధికారి సుజిత, కార్యదర్శి గరికపాటి కుమార్, దాతలు తుళ్లూరు కోటేశ్వరరావు, నిర్మలా కుమారి దంపతులు స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. కుర్నవల్లి శీలం వెంకట్రామిరెడ్డి అన్నదానం నిర్వహించారు. శ్రీవారు గ్రామ సేవగా శేషవాహనంపై బయలుదేరి భక్తజన సందోహం నడుమ గ్రామ చెరువులో ఘనంగా తెప్పోత్సవం, ప్లవంగోత్సవం నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కొత్తూరు జగన్మోహన్ రావు, వ్యవస్థాపక ధర్మకర్త ఉప్పల శ్రీరామచంద్రమూర్తి, మధిర వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు బండారు నరసింహారావు, దాతలు మూల్పూరి శ్రీనివాసరావు, చిన్నం రామకోటయ్య, అర్చకులు, సిబ్బంది, గ్రామ పెద్దలు, సత్యసాయి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే శ్రీదుర్గాదీనాం నమః.
సమర్పించినటువంటి మాంగళ్య మాంగళ్యాలు దేవస్థానం పక్షాన స్వామివారి మంగళసూత్రాన్ని సమర్పించడం జరిగింది. నుండి డాక్టర్ శ్రీనివాస్ సూరి గారు, వారి వారి కుమారులు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా విచ్చేసి స్వామివారికి యశో మే కామః యశో మే కామః
స్వస్తదే స్వస్తదే దేవా అవప్రభవ స్వస్తదే స్వస్తి నో రుద్రః పాతు స్వస్తి మధ్వే రేవతి స్వస్తి నంద్రశ్చాగ్నిశ్చ స్వస్తి నో సుదిశాః పూయమానాః అభిచంద్రాభృతవేనో హిరణ్యాభ్యస్వాన్ రథినో దేవసోమా
ధేనో పూయమానః అభియత్రాప్తవేనో హిరణ్యాభ్యస్వాన్ రధినో దేవ సోమా వస్త్రయుగ్మం సమర్పయామి. సుమంగళేయం వధూరిమా.
వధోరిమాం సమేత పశ్యత సౌభాగ్యమస్య దత్వా యాథాస్థం విపరేతమా.
ఏడ కూర్చొని
అధ
కూర్చుంటే లేపేస్తున్నారు.
వస్త్రయుగ్మం సమర్పయామి. సుమంగళేయం మధురిమా.
వధూరిమాం సమేత పశ్యత సౌభాగ్యమస్య దత్వా యాథాస్థం విపరేతమా.
ఏడ కూర్చొని
అధ ఆయుర్వర్ధనం అక్ష శంఖచక్రైః భవ్యైరలంకృతలో పరతత్వ చిహ్నైః శ్రీ ఆశ్రయించడం ద్వారా మనం ఈ కలియుగంలో గ్రహ దోషాల నుంచి దూరం అవుతాము.
కూర్చుంటే లేపేస్తున్నారు. మళ్ళీ దగ్గర.
ఎందుకంటే గ్రహాలు తొమ్మిదండి మానవుల్ని పట్టి పీడిస్తాయి అనుకుంటారు. ఎప్పుడు గ్రహాలు పీడించవండి, గ్రహాలపై మనం చేసిన పనులు. అటువంటి గ్రహాలలో సూర్యేందు భౌమ దవాత్మతికా.
మాతా పురస్తాదితి మంత్రపుష్పం. ఓం మాతా పురస్తాద్యముదాజహారా
విద్వాన్ మృదుషస్సదస్రः
తమేవం విద్వానమృత ఇహ భవతి.
ఆర్యస్పంధాయనాయ విద్యతే.
సహస్రశీర్షం
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం నారాయణం దేవమక్షర.
పురుషం మృతం స్వతావృతాశరభాయ ఋషిబంధవే కంకతో న కంకతోథోऽसि దేవ కంకతః త్వామితి ప్రసీయతిన్యా అదృష్ట.
శంభుపత్ని ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఛత్రచామర సర్వోపచారాన్ని సమర్పయామి. యస్య స్మృత్యా నామోక్త్యా తపో భుజాభ్యాదిషు జీవనం సంపూర్ణ.